Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అపొస్తలుల కార్యముల గ్రంథం ఇరవయవ అధ్యాయము ధ్యానం. ఇరవయవ అధ్యాయంలో వ్రాయబడిన వచనముల సంఖ్య ముప్పై ఎనిమిది. ఈ ముప్పై ఎనిమిది వచనాలలో వ్రాయబడిన వృత్తాంతం మొదటగా తెలియచేసుకుని తదుపరి వచనము వెంబడి వచనాన్ని చదువుకుందాం. మొదటి ఆరు వచనాల్లో పౌలు గారు ఎఫెసు నుండి ప్రయాణం ప్రారంభించి మాసిదోనియా, గ్రీసు అనేటువంటి ప్రాంతాలకు ప్రయాణం అవటం.
త్రోయ అనేటువంటి ప్రదేశానికి వారు వచ్చిన తరువాత ఏడు నుంచి ఎనిమిది వచనాల్లో ఆదివారం ప్రభురాత్రి భోజనం కొరకు కూడుకున్న సందర్భంలో పౌలు గారు విస్తరించి మాట్లాడటం ప్రారంభించారు, ప్రసంగించారు. ఆ సందర్భంలో మూడవ అంతస్తు నుండి యవ్వనస్తుడు ఐతుకు పడిపోయాడు. తొమ్మిది నుండి పన్నెండు వచనాల మధ్య పడిపోయిన ఐతుకును పౌలు గారు బ్రతికించి ఇవ్వటం కనబడుతుంది. పదను పదమూడు నుండి పదహారు వచనాల మధ్య త్రోయే మిలేతుల ప్రయాణం, అస్సు నుండి మితులేకు, మితులే నుండి కియోసుకు, కియోసు నుండి సమోసుకు, సమోసు నుండి మిలేతుకు జరిగిన ప్రయాణం. పదిహేడు నుండి పంతొమ్మిది వచనాల మధ్య మిలేతు నుండి ఎఫెసుకు వర్తమానం పంపి పెద్దలను పిలిపించుకుని వారితో మాట్లాడుట ప్రారంభించిన పౌలు. ఆ మాటలలో చెప్పినది ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో యేసు కొరకు పౌలు గారి సువార్త కొరకు పౌలు గారి తపన, వాటి వివరణ. ఇరవై రెండు ఇరవై నాలుగు వచనాల మధ్య పౌలు గారు క్రీస్తు కొరకు శ్రమపడుటకు కలిగి ఉన్నటువంటి ఒప్పుకోలు, కాన్సక్రేషన్, సిద్ధపాటు. ఇరవై ఐదు ఇరవై ఏడు వచనాల మధ్య పౌలు గారి యొక్క యథార్థత వర్ణన. ఇరవై ఎనిమిది ముప్పై ఒక్క వచనాల మధ్య వంకర మాటలు పలికేటువంటి వారిని గురించి జాగ్రత్తగా ఉండమని విభజన గూర్చినటువంటి హెచ్చరిక చేశాడు. ముప్పై రెండవ వచనంలో ఆ పెద్దలను దేవునికి అప్పగించాడు పౌలు. ముప్పై మూడు ముప్పై ఐదు వచనాల మధ్య పౌలు గారి యొక్క అన్సెల్ఫిష్ సర్వీసు, ఏమీ ఆశించకుండా ఆయన చేసినటువంటి సేవా వివరం చెప్పాడు. ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిదవ వచనం చివరి వచనం వరకు చూస్తే పౌలు గారు మోకాళ్ళుని ప్రార్థించి వారిని ముద్దు పెట్టుకుని వారి యొద్ద నుండి తిరిగి ప్రయాణమై బయలుదేరినట్లుగా మనకు కనబడుతుంది. ఇరవయో అధ్యాయం మూడవ మిషనరీ ప్రయాణంలోని వర్ణనను తెలియజేస్తోంది. ఇక వచన ధ్యానం చేసుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవయవ అధ్యాయం మొదటి వచనం. ఆ అల్లరి అణిగిన తరువాత పౌలు శిష్యులను తన యొద్దకు పిలిపించి హెచ్చరించిన మీదట వారి యొద్ద సెలవు పుచ్చుకొనెను. అల్లరి అణిగిన తరువాత దేమేత్రి అనే కంసాలివాడు కొంతమంది కంసాలులను వెంటబెట్టుకుని సమాజంలో గలిబిలి రేపి పౌలు అర్తమీదేవికి వ్యతిరేకంగా సువార్త ప్రకటించి అనేకులను మార్చాడు ఆసియా పట్టణంలో. ఎఫెసులోనే కాదు, ఆసియా ఎందంతటా కూడా విశ్వాసులు పెరిగారు. కాబట్టి వారు విగ్రహారాధన మానేస్తున్నారు. అందువలన వెండి చేత అర్తమీదేవి విగ్రహాలు చేయించుకునే వాళ్ళు మానేస్తున్నారు. ఒక పక్క వ్యాపారం దెబ్బతింటుంది, అర్తమీదేవి యొక్క ప్రతిష్ట కూడా మసకబారుతుంది అని చెప్పి కొందరిని లేవనెత్తి పౌలు మీదకు అతని బృందం మీదకు తగువుకొచ్చాడు. ఆ తర్వాత నాటకశాలలోనికి పౌలు గారి యొక్క శిష్యులను ఇరువురిని, గాయిని అరిస్తర్కును లాక్కుని వెళ్ళిపోయారు. ఇక్కడ అల్లరి సంభవించింది. కరణం గారు శ్రద్ధ వహించి ఆ అల్లరి అణిచాడు. ఒకవేళ కనుక తగు ఉంటే కంసాలి వారు పౌలు గారు చూసుకోవాలి తప్ప సమాజంకి ఏం పని అని తెలియజేసి ఆ అల్లరి సద్దుమణపజేశాడు. ఇరవయో అధ్యాయం ప్రారంభంలో ఈ అల్లరిని గురించే మాట్లాడుతున్నాడు. ఈ అల్లరి అణిగిపోయింది. ఆ తర్వాత పౌలు శిష్యులను తన యొద్దకు పిలిపించుకొని హెచ్చరికలు ఇచ్చి సెలవు పుచ్చుకొని మాసిదోనియాకు వెళ్ళటానికి బయలుదేరాడు. ఆ ప్రాంతాలన్నీ కూడా సంచరించాడు, పెక్కు మాటలతో వారిని హెచ్చరించాడు. తర్వాత గ్రీసుకు వచ్చాడు. అక్కడ అతడు మూడు నెలలు ఉన్నాడు. ఓడ ఎక్కి సిరియాకు వెళ్ళాలని అనుకుని ఆ విషయమై యూదులు కుట్ర చేస్తున్నారని తెలుసుకుని సిరియాకు వెళ్ళటానికి రెగ్యులర్ రూట్లో కాకుండా మాసిదోనియా మీదుగా చుట్టూ తిరిగి రావాలని నిశ్చయం చేసుకున్నాడు. నాలుగవ వచనం, మరియు పుర్రు కుమారుడు బెరయ దేశస్థుడు సోపత్రు, తెసలోనికలో అరిస్తర్కు, సెకుందు, దెర్బే పట్టణస్థుడు గాయి, తిమోతి, లుస్త్రవాడు తిమోతి, ఆసియా దేశస్థుడు తుకికు, త్రోఫీము అతనితో కూడా వచ్చారు, పౌలుతో కూడా వచ్చారు. వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారు? ఆసియా వరకు వచ్చారు. వాళ్ళు ఆసియా వరకు వాళ్ళు వచ్చారు. వీరు ముందుగా వెళ్ళి త్రోయలో మా కొరకు కనిపెట్టండి అని అన్నప్పుడు వారు ముందుగా వెళ్ళి కనిపెట్టుకుని ఉన్నారు. పులియని రొట్టెల దినములైన తరువాత మేము ఓడ ఎక్కి ఫిలిప్పు విడిచి ఐదు దినాల తర్వాత త్రోయకు వచ్చి అచ్చట వారి యొద్ద ఏడు దినాలు గడిపాము. చూడండి, ఇక్కడ పౌలు గారు చెబుతుంది ఏమిటంటే, త్రోయకు ముందుగా శిష్యులు వచ్చారు. ఆ తర్వాత ఫిలిప్పి విడిచి పౌలు గారు వచ్చి కలుసుకున్నాడు. త్రోయకు వచ్చి అక్కడ ఒక వారం దినాలు వాళ్ళు ఉండి సేవలో గడిపారు. ఇక ఏడవ వచనంలో ఆదివారం రొట్టె విరిచేటువంటి దినం. ఆ రోజు సంఘం గ్యాదర్ అవుతారు, కూడుకుంటారు. పౌలు గారికి అదొక గొప్ప అవకాశం. ఆయన ప్రసంగం ప్రారంభించి అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడాడు. తర్వాత వారు కూడుకున్నటువంటి మేడగదిలో అనేక దీపాలు ఉన్నాయి. ఐతుకనే ఒక యవ్వనుడు కిటికీలో కూర్చుని గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగిస్తున్నందున నిద్రాభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి కిందపడి చనిపోయిన వాడై ఎత్తబడ్డాడు. అంటే పరలోకానికి చేరిపోయాడని అర్థం, చనిపోయిన వాడే ఎత్తబడినంటే. అంతటి పౌలు క్రిందకి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకుని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణమతలను ఉన్నదని వారితో చెప్పెను. మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారంగా సంభాషించి బయలుదేరెను. వారు బ్రతికిన ఆ చిన్నవాడిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను. చూడండి, మనం చదువుకుంటూ వెళుతున్నాం. ఇవన్నీ మిషనరీ ప్రయాణాల్లోని భాగాలు. ఎక్కడికక్కడే ఎక్కడికక్కడే మనం వర్ణించుకుంటూ వెళ్తున్నాం. పౌలు గారి ద్వారా విశేషమైనటువంటి అద్భుతాలు పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తున్నాడు. చనిపోయినటువంటి ఐతుకును బ్రతికించటం సామాన్య విషయం కాదు. చనిపోయిన వాడిని బ్రతికించటం అంటే అది దైవశక్తి వలన జరిగిన కార్యమని అక్కడ వారందరూ కూడా విశ్వసించి ప్రభువునందుల విశ్వాసంలో స్థిరపడ్డారు. ఆ తర్వాత వారి యొక్క ప్రయాణం చూడండి. పదమూడు నుండి పదహారు వచనాల మధ్య త్రోయే నుండి మిలేతు ప్రయాణం కొన్ని ప్రాంతాల ద్వారా వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. మేము ముందుగా ఓడ ఎక్కి అస్సులో పౌలును ఎక్కించుకోవాలని అక్కడికి వెళితిమి. తాను కాలి నడకన వెళ్ళాలని అతడు ఆ ప్రకారంగా మాకు నియమించి ఉండెను. అస్సులో అతడు మాతో కలుసుకున్నప్పుడు మేము అతన్ని ఎక్కించుకొని మితులేనేకు వచ్చాము. అచ్చటి నుండి మరునాడు కియోసుకు ఎదురుగా వచ్చాము. మరునాడు సమోసునకు చేరాము. ఆ మరునాడు మిలేతుకు వచ్చాము. సాధ్యమైతే పెంతెకొస్తు దినము యెరూషలేములో ఉండాలని పౌలు త్వరపడుతున్నాడు. గనుక అతడు ఆసియాలో కాలహరణం చేయకుండా ఎఫెసును దాటిపోవాలని నిశ్చయించుకుని ఉన్నాడు. ఎఫెసును దాటి అతడు యెరూషలేముకు త్వరపడి వెళ్ళాలని ఆశపడుతున్నాడు. యెరూషలేములో పస్కా పండుగ దినాన వచ్చి పెంతెకొస్తు పండుగ దినాన వరకు యాభై దినాలు యెరూషలేములో వివిధ ప్రాంతాలకు చెందినటువంటి యూదులు ఉంటారు. అక్కడ సువార్త ప్రకటనకి అది ఒక అనుకూలమైనటువంటి సమయం.
పేతురు గారు కూడాను ఆది అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో అదే పెంతెకొస్తు పండుగ దినాన ఆ విధంగానే వచ్చినటువంటి ఇంచుమించు పద్దెనిమిది దేశాలకు చెందినటువంటి వారికి సువార్త ప్రకటించాడు. పౌలు గారు కూడా ఆ సమయానికి, పెంతెకొస్తు పండుగ సమయానికి యెరూషలేము చేరాలనేటువంటి ఆశ కలిగి ఉన్నాడు. ఇక ఎక్కువ కాలం ఎఫెసులో ఉండకూడదనే నిర్ణయానికి వచ్చాడు. మిలేతు నుండి ఎఫెసుకు వర్తమానం పంపించి అక్కడున్నటువంటి పెద్దలను పిలిపించుకున్నాడు పౌలు గారు. పిలిపించుకొని వారితో సంభాషించటం ప్రారంభించాడు. పద్దెనిమిదో వచనం, నేను ఆసియాలో కాలు పెట్టిన దినం నుండి ఎల్లకాలము మీ మధ్య ఎలాగ నడుచుకుంటునో మీరే ఎరుగుదురు. ఇది అతని సవాలు. పౌలు గారి సవాలు ఏమిటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అనే స్థాయికి అతని యొక్క ఆధ్యాత్మిక జీవితం ఉంది. యూదుల కుట్ర వలన నాకు శోధనలు సంభవించినను కన్నీళ్లు విడుస్తూ పూర్ణ వినయభావంతో నేను ఎలాగూ ప్రభువును సేవించుచూ ఉంటినో మీకే తెలియను. పౌలు తన యొక్క ఆధ్యాత్మిక స్థితిని గురించి చెబుతూ తాను ఏ విధంగా ప్రభువు కొరకు శ్రమపడ్డాడో రాస్తున్నాడు. నాకు శోధనలు యూదుల కుట్రల వలన వచ్చాయి, కన్నీళ్లు విడిచాను, పూర్ణ వినయంతో నేను ప్రభువును సేవించాను అని చెబుతున్నాడు. మరియు ప్రయోజనకరమైనది ఏదియో దాచుకొనక బహిరంగంగాను ఇంటంటా మీకు తెలియచేస్తూ బోధిస్తూ దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలని యూదులకు గ్రీసు దేశస్తులకు ఎలాగ సాక్ష్యం ఇచ్చానో ఇదంతా కూడా మీకు తెలుసు. రెండు ప్రధాన విషయాలు చెప్పాడు. ఒకటి, దేవుని ఎదుట మారు మనసు పొందాలి. రెండవది, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. మారు మనసు వేరేగా చెప్పబడింది, విశ్వసించుట వేరేగా చెప్పబడింది. మారు మనసు అంటే పశ్చాత్తాపము. పాపమును గూర్చి పశ్చాత్తాపం దేవుని ఎదుట కనపరచాలి. True repentance leads to salvation, leads to salvation. నిజమైన పశ్చాత్తాపం రక్షణ వైపు నడిపిస్తుంది మనల్ని, పాపక్షమాపణ వైపు నడిపిస్తుంది. దేవుని ఎదుట మారు మనసు పొందండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి అనేది పౌలు గారు గ్రీసు దేశస్థులకు యూదులకు తెలియచేశాడు. ఇదిగో నేను ఇప్పుడు ఆత్మయందు బంధించబడిన వాడనే యెరూషలేముకు వెళుతున్నాను, అక్కడ నాకేమి సంభవించునో తెలియదు. చూడండి, ఆత్మయందు బంధించబడి అంటే నేను యెరూషలేముకు వెళ్ళటం అవసరం. పరిశుద్ధాత్మని యొక్క ఆధీనంలో నేను ఉన్నాను, పరిశుద్ధాత్మనికి నన్ను నేను సమర్పించుకున్నాను, ఆయన ఎలా నడిపిస్తే అలా వెళతాను, నా చిత్తం కాదు ప్రభు చిత్తమే సిద్ధించును అని మాట్లాడుతున్నాడు. నాకేమి సంభవిస్తుందో అక్కడ నాకు తెలియదు. యెరూషలేములో బంధకాలు శ్రమలు నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు సాక్ష్యం ఇచ్చాడు.
అనేక పట్టణాలలో పౌలు ప్రయాణం చేస్తున్నప్పుడు పౌలు గారికి ప్రవచన వరమున్నటువంటి వ్యక్తులు కొందరు సాక్ష్యం చెప్పారు. ఏమనంటే, నీవు యెరూషలేముకి వెళ్ళి చంపబడతావని కూడా చెప్పారు. కనుక పౌలు గారు తనకేం సంభవిస్తుందో తనకు తెలియటం లేదని వారికి తెలియచేశాడు. అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యం ఇవ్వటానికి నా పరుగు, నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచయం తుదముట్టించాలని నా ప్రాణమును నాకెంత మాత్రం ప్రియమైనదిగా నేను ఎంచుకొనుటలేదు. ప్రాణాన్ని ప్రియముగా ఎంచుకొనుటలేదు. ఇది మనకు సవాలు. ప్రాణాన్ని అపేక్షించి ప్రతివారు జీవిస్తారు, ఉపేక్షించేవారు ఉండరు. కానీ పౌలు అంటున్నాడు, నేను ప్రాణాన్ని అపేక్షించలా ఉపేక్షించాను అంటాడు. కనుక ప్రాణాన్ని ఉపేక్షించకపోతే సేవకుడు కాలేడు ఒకడు. కనుక తనను తాను ప్రేమించుకునేవాడు, తన కొరకు తాను జీవించువాడు దేవుని కొరకు జీవించలేడని పౌలు గారి యొక్క జీవితాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. నా ప్రాణాన్ని ప్రియంగా నేను ఎంచుకోలేదు. ఇదిగో దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటిస్తూ నేను మీ మధ్యన సంచారం చేస్తున్నాను. మీలో ఎవరు ఇక మీదట నా ముఖం చూడరని నాకు ఇప్పుడు తెలియను. ఈ అధ్యాయం చివరిలో కూడా అతడు వారితో ఇదే మాట చెప్పాడు. మరలా మీరు నా ముఖం చూడరు అంటే నేను యెరూషలేములో చనిపోబోతున్నాను. ఇది ప్రవచనాత్మకంగా దేవుడు నాకు తెలియచేశాడు. చనిపోబోతున్నానని తెలుసు కనుక నేను యెరూషలేముకు వెళ్లకుండా ఉండాలని నేను అనుకోవట్లేదు. వీలైనంత త్వరగా యెరూషలేముకే వెళ్ళాలని నేను కోరుతున్నాను. అంటే మరణానికి భయపడటం లేదు పౌలు గారు అని మనకు అర్థమవుతుంది. కాబట్టి మీలో ఎవరి నాశనం విషయమైనా నేను దోషిని కాదని మీకు మిమ్మును నేను సాక్ష్యంగా పెడుతున్నాను. దేవుడు సంకల్పమంతయు మీకు తెలుపకుండా నేనేమీ దాచుకోలేదు. పౌలు గారు సువార్త యొక్క మర్మాన్ని సంపూర్ణంగా వారి మధ్యన బోధించాడు. ఏమీ ఆత్మీయంగా తను దాచుకోక సంపూర్ణంగా విశ్వాసుల క్షేమాభివృద్ధి కొరకు వివరణ ఇచ్చాడు. ఇరవై ఎనిమిదవ వచనం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘం కాయటానికి పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచినో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండండి. దేవుడు తన స్వరక్తం ఇచ్చి అన్న చోట దేవుడు అనే పదం ప్రభువు అని తర్జుమా చేయబడింది. ప్రభువు యేసుక్రీస్తు ప్రభు తన స్వరక్తాన్ని ఇచ్చి సంఘాన్ని సంపాదించాడు. He paid ransom money for the church. సంఘం కొరకు ఆయన విమోచన క్రయధనాన్ని చెల్లించాడు. అదే ఆయన యొక్క స్వరక్తం. సంఘాన్ని కాయటానికి పరిశుద్ధాత్మ మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు గనుక, అధ్యక్షులు గుంచాడు గనుక మందను గూర్చి మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండండి.
మీరు పరిపాలన చేస్తున్నటువంటి సంఘాన్ని గురించి, మీ వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని గురించి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి హెచ్చరిక చేశాడు. పౌలు గారు ముందే చెబుతున్నాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూర మృగాలు వస్తాయి, తోడేళ్ళు వస్తాయి మీ మధ్యకు అని నాకు తెలుసు. వారు మందను కనికరింపరు. అబద్ధ బోధకులను గుర్చి క్రూరమైన తోడేళ్లు అనే మాట వాడాడు. మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకుపోవాలని వంకర మాటలు పలికే మనుషులు మీలోనే బయలుదేరతారు. క్రిస్టియన్ కమ్యూనిటీలోనే క్రిస్టియన్ ట్రూ డాక్ట్రిన్కి వ్యతిరేకంగా అనేక మంది లేస్తారు అని పౌలు గారు ఆ రోజే చెప్పారు. ఇవాళకి అది నెరవేరుతూనే ఉంది. కావున నేను మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు కన్నీరు విడుస్తూ ప్రతి మనుషునికి మానక బుద్ధి చెప్పి తిని అని మీరు జ్ఞాపకం చేసుకొని మెలకువగా ఉండండి. హెచ్చరిక, మెలకువగా ఉండండి, బుద్ధి తెచ్చుకోండి. ఈ రెండు కూడా హెచ్చరికలు పౌలు గారు అక్కడ ఉన్నటువంటి సంఘానికి ఇస్తున్నాడు. ఇంచుమించుగా మూడు సంవత్సరాలు నేను ఇక్కడ ఉన్నానని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగిస్తున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారి అందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకును శక్తిమంతుడు. దేవుని యొక్క శక్తిని గురించి వర్ణిస్తున్నాడు. దేవుడు విశ్వాసులకు క్షేమాభివృద్ధి కలిగిస్తాడట, స్వాస్థ్యం అనుగ్రహిస్తాడట. దానికి ఆయనకి శక్తి ఉందంటున్నాడు. ఎవడ ఎవని వెండైనా బంగారమైనా వస్త్రమైనా నేను ఆశింపలేదు. నా అవసరాల నిమిత్తము, నాతో ఉన్నవారి నిమిత్తము ఈ నా చేతులతో నేను కష్టపడ్డానని మీకు తెలుసు. పౌలు గారు ప్రజల చందాల మీద ఆధారపడి సేవ చేయలేదు. ఆయన తన చేతులతో కష్టపడి ఆ వచ్చిన డబ్బుతో తన జీవనం కొనసాగించారు. మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షించాలని, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలని అన్ని విషయాల్లో మీకు నేను మాదిరిని చూపాను అన్నాడు. పౌలు గారు సంఘానికి మాదిరి చూపాడు. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ పని చేసుకొని జీవనోపాధి పొందాలని సూచించాడు. కనుక దేవుని పేరిట ఉన్నటువంటి ధనాన్ని వ్యక్తిగతానికి వాడుకోకూడదనేది పౌలు గారి యొక్క తాత్పర్యం. పౌలు తన యొక్క అవసరాల కొరకు, ఇతరుల అవసరాల కొరకు తను శారీరక శ్రమ చేసినట్లుగా తాను చెప్పుకున్నాడు. ముప్పై ఆరో వచనం, అతను ఇలాగ చెప్పి మోకాళ్ళుని అందరితో ప్రార్థన చేశాడు. అప్పుడు వారందరూ చాలా ఏడ్చారు. మీరు ఇక మీదట నా ముఖం చూడరని అతడు చెప్పిన మాటకు విశేషంగా వారు దుఃఖపడ్డారు. పౌలు మెడ మీద పడి అతను ముద్దు పెట్టుకుని అతను ఓడ వరకు సాగనంపారు. అతనిని ఓడ వరకు సాగనంపారు.
మాసిదోనియా, గ్రీసు ప్రాంతాలంతా కూడాను అతడు సువార్త ప్రకటించాడు. అనేక ప్రదేశాల్లో ఆయన సువార్త ప్రకటన ముగించుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత అతడు కోసు అనేటువంటి ప్రాంతానికి బయలుదేరాడు. రోదు, పతర, తూరు ఈ ప్రాంతాలన్నీ కూడా అతడు తిరిగి యెరూషలేం వైపు, కైసర వైపు, యెరూషలేం వైపు ప్రయాణం చేశాడనేది ఇరవై ఒకటో అధ్యాయం చెబుతాను. ఇరవై ఒకటో అధ్యాయంలో మనకు పదిహేడవ వచనం వరకు కూడా మూడవ మిషనరీ ప్రయాణం యెరూషలేముకు వచ్చే వరకు ఉంది. నెక్స్ట్ వాక్య ధ్యానంలో ఇరవై ఒకటవ అధ్యాయం ధ్యానం చేద్దాం. ఇప్పటికి ఇరవయవ అధ్యాయాన్ని మనం ముగించుకున్నాం.